సాధక ప్రియులకు శుభోదయం. ఈరోజు మీకు అత్యంత పురాతనమైనటువంటి కట్లు విప్పే మరియు కట్లు వేసే మంత్రాలను మీకు చెబుతున్నాను. ఇట్టి మంత్రాలని మీరు మా దగ్గరకు వచ్చి మాత్రమే పదే పదే చెప్పడం జరుగుతుంది. ప్రతి వీడియోలో కూడా మా దగ్గరికి వచ్చినాక మాత్రమే ఉపదేశం తీసుకొని మరి దాన్ని సిద్ధింపజేసుకొని దాని విధి విధానాలు ఏ విధంగా చేయాలి అన్నదాన్ని మా దగ్గర తెలుసుకోవాలి. తెలుసుకొని మా దగ్గర మంత్రం తీసుకొని సిద్ధింపజేసుకున్న తర్వాత మాత్రమే ఈ మంత్రం పనిచేస్తుంది మీకు. చాలా వరకు కొంతమంది జీవితంలో ఎదుగుతుంటే ఓర్వలేక నరదిష్టి తగిలి చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. నరదిష్టి కూడా ఒక కట్టే. కొంతమంది దగ్గటి బంధువులు మన ఎదుగుదలని చూడలేక మరి కొంతమంది మంత్రగాళ్ళను పట్టుకొని కూడా కట్లు కడతారు. ముందుకు పోకుండా, వెనకకు రాకుండా, ఎదగకుండా, బతకకుండా. అటువంటి కట్లను కూడా మనం సొంతంగా మరి జీవితంలో తీసేసుకోవచ్చు. మరి ఈ మంత్రాన్ని నేర్చుకొని ఉపదేశం తీసుకొని సిద్ధించుకున్న తర్వాత దాన్ని ప్రయోగం చేసుకొని తీసేసుకోవచ్చు. మరి ఎలా తీసేసుకోవాలి, ఎలా చేయాలన్నది మా దగ్గరికి వచ్చినాక మాత్రమే మేము చెప్తాం. దానికి సంబంధించి ఇలా 4 రాళ్ళు తీసుకోవాలి. మళ్ళీ దానికి దట్టరాళ్ళు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా 4 దిక్కులు పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దీన్ని ఏం చేయాలి, ఏం కథ అన్నది మా దగ్గరికి వచ్చినాక మాత్రం చెప్తాం. కనుక ఈ మంత్రం ఒకసారి చెప్తా చూడండి. ఒకవేళ మనం ఎవరికన్నా కట్లు వేయాలన్నా వేయొచ్చు. మనకి ఎవరన్నా కట్లు వేసినా మళ్ళీ కట్లు ఇప్పే మంత్రంగా ఉంటుంది, దాని ద్వారా తీసేసుకోవచ్చు. కట్లు వేసే మంత్రం ఉంది, కట్లు ఇప్పే మంత్రం ఉంది. మన ఎదుగుదల ఆగిపోవడం, వ్యాపారాలు నడవకపోవడము, సంతానం కాకపోవడము, కుటుంబంలో చీకాకులు కావడం, ఇవన్నీ కూడా పర వ్యక్తుల వల్ల కట్లు కట్టడం వల్ల జరిగేటటువంటి ఇబ్బందులు. కాబట్టి ఇటువంటి బాధలు ఏ కుటుంబంలో అయితే అవుతుంటాయో మరి సాధక ప్రియులు నేర్చుకొని తీసేసుకోవడం వలన అద్భుతంగా మరి జీవితం అనేది కొనసాగుతుంది. మరి చాలామంది యువకులు మన దగ్గరకు వచ్చి నేర్చుకోవడం జరుగుతుంది. 50 సంవత్సరాల లోపు వాళ్ళు కూడా చాలా దూరం నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా మహారాష్ట్ర, బెంగళూరు, కర్ణాటక, ఆంధ్ర, మరి నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా వచ్చి నేర్చుకోవడం జరుగుతుంది. కనుక కరీంనగర్ నుంచి కూడా రావడం జరిగింది నిన్న ఇద్దరు. కనుక మీరు కూడా సాధక ప్రియులు, మరి అవగాహన ఉన్న వాళ్ళు, ఈ తాంత్రిక విద్య నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించి రావాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కూడా ప్రతి వీడియో మీకు వస్తుంది. ఒకసారి మంత్రం చెప్తా వినండి. కట్టు వేసే మంత్రం ఫస్ట్ చెప్తున్నాను. చేత సునాసాన్ ఆంది కోప్డి మర్గటియా మసాన్ బంజుదే బాబా భైరవికి ఆన్. ఇది కట్టు వేసే మంత్రం. మళ్ళొకసారి, చేత సునాసాన్ ఆంది కోప్డి మర్గటియా మసాన్ బందుదే బాబా భైరవికి హాన్. ఇది కట్లు వేసే మంత్రం. ఇప్పుడు చెప్పేది కట్లు వేసిన కట్లు ఇప్పే మంత్రం.
చేత సునాసాన్ ఆంది కోప్డి మర్గటియా మసాన్ కోల్దే బాబా భైరవ్కి హాన్. చూస్తే ఇవి కొన్ని అక్షరాల మాత్రమే ఉన్నాయి కానీ ఇది అతి పురాతనమైనటువంటి శాబర మరి మలయాళ మంత్రం ఇది. కనుక ఇది మా మూడు తరాల పురాతనమైన గ్రంథాల నుంచి తీసుకొని చేయడం జరుగుతుంది. ఇలా నాలుగు రాళ్ళని మళ్ళీ అద్దురాలు మీద ఉంచుకొని దీని ద్వారా చేసుకోవడం జరుగుతుంది. ఈ మరి ఈ నాలుగు అక్షరాలే ఈ నోటికి అభ్యాసం అయితే సరిపోద్ది. దీన్ని సిద్ధింపజేసుకోవాలి. దీన్ని ఎన్నిసార్లు చదవాలి, ఏం చేయాలి, ఏ రకంగా తీసేసుకోవాలి అన్నది కూడా మా దగ్గరికి వచ్చినాక చెప్తాం. ఖచ్చితంగా ఈ మంత్రం ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. శుభం.